సింహాచలం అప్పన్న దర్శనానికి వెళ్ళి ఏడుగురు చనిపోయారు. ఎలా? ఆ మూడు వందల రూపాయల టికెట్లు Q లైన్ ఉంటుంది, దానికోసమని ఒక స్పెషల్గా మళ్ళీ ప్రసాదం స్కీమ్ అని చెప్తూ ఒక గోడ కడుతున్నారు. భారీ వర్షం కురవటంతో తెల్లవారుజామున గోడ కూలి చనిపోయారు ఏడుగురు అంటున్నాడు. ఇప్పుడు నాకు ఒక మాట బలంగా అనిపిస్తుంది, పనికి మాలిన ప్రభుత్వం, చేతకాని ప్రభుత్వం. రెండు మూడు రోజుల ముందే ఆమె ఒక హోమ్ మినిస్టర్ గారు వెళ్ళి ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము, శంఖబ్రత బాగ్చి గారి ఆధ్వర్యంలో, కలెక్టర్ గారి ఆధ్వర్యంలో అన్ని చక్కగా ఉండేటట్టు చూస్తాము, మజ్జిగ ఇస్తాము, మంచినీళ్ళు ఇస్తాము, ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూస్తాము అని దాని ప్రాధాన్యత గురించి తెలుసు. రెండు లక్షల మంది వస్తారు అప్పన్నకి చందనోత్సవానికని. మనం కూడా ఒక వీడియో చేశాం కదా, గుర్తుండే ఉంటుంది. వెయ్యి రూపాయల టికెట్లు ఏమైనాయి, పదిహేను వందల రూపాయల టికెట్లు ఏమైనాయి అని చేశాం కదా. మరి ఇప్పుడు అంత ప్రాధాన్యత ఉంది, అక్కడ ఏదైనా జరగడానికి అవకాశం ఉంటుంది అని తెలిసి కూడా ఇలా మరణాలు సంభవించడం అంటే ఏమనాలి మరి? కేవలం అనేది అసమర్థత అనడం తప్పితే ఇంకేదైనా ఉంటుందా? ప్రకృతి విపత్తు కింద దీన్ని ఎలా పరిగణిస్తారు? భారీ వర్షానికి గోడలు కూలిపోతున్నాయి. గోడలు కూలిపోయేంత నాణ్యత మనం కడుతున్నామా? ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు అంటే ఇంకా జరగాల్సిన ఘోరం జరిగిపోయిన తర్వాత ఎవరు భయపడేది అంటే ఇంకా ఎవరు పోరు, జాగ్రత్తగా చూసుకుంటామనే హామీని. ఇది ఖచ్చితంగా భక్తులు అనేవాళ్ళు మా ప్రథమ ప్రయారిటీ, సామాన్య భక్తులు అని చెప్తూనే ఒక పక్క తిరుమలలో ఏం జరుగుతుందో చూస్తానే ఉన్నాం. రష్, ఇరవై నాలుగు గంటలు దర్శనం, ఓ ఆర్భాట ప్రకటనలు అయితే చేస్తున్నాం, ఏఐ తీసుకుంటున్నాము, ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో గంటలోనే దర్శనం చేపిస్తాము అని. ఇప్పుడైనా మాట్లాడిపోతే ఎలా? మనం ఏం చేస్తున్నాము ఏంటి అనేది ఇదేనా భరోసా అంటే? అందుకే బాబు మాబు ఉంది అంటే జాగ్రత్తగా ఉండండి. ఏ ప్రభుత్వం ఎవరిని తొక్కిసలాటలు కానీ, ప్రకృతి విపత్తులు కానీ, ఇదిగో ఇలాంటి ప్రమాదాల నుంచి కానీ కాపాడలేరు. కాబట్టి మన జాగ్రత్తలు మనమే తీసుకోవాల్సిందే. బై.